డెబ్బై ఏండ్లలో కాంగ్రెస్ ఏం చేసింది అని సత్తర్ సాల్ మే కాంగ్రెస్ క్యా కియా అనేటువంటి ఒక ఏమంటారు అది ఊతపదం లాగా మాట్లాడుతుంటారు. అది తెలిసి మాట్లాడతారా తెలియక మాట్లాడతారా తెలియదు. ఏది బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు, అట్లనే బీజేపీ యొక్క అంధభక్తులు, అట్లనే నరేంద్ర మోడీ అనే దుర్మార్గుడు కావాలని కావాలని ఒక ఏమంటారు వాళ్ళు ఏం చేయరు. పదేళ్ళు బీజేపీ అధికారంలో ఉంది, ఇప్పుడు అప్పుడు ఆరేళ్ళు ఉన్నారు వాజ్పేయి గారు. సో పదహారు ప్లస్ బీజేపీ మద్దతుతో ఏర్పడినటువంటి కాంగ్రెస్ వ్యతిరేకించినటువంటి పార్టీలు అంటే విపి సింగ్ అట్లా వేరే వాళ్ళు కూడా, అంటే జనతా పార్టీ అట్లా తక్కువ తక్కువ ఇరవై ఏళ్ళ ఇరవై ఇరవై రెండు ఏళ్ళు బీజేపీ బీజేపీ మద్దతుతో ఏర్పడినాయి. కాంగ్రెస్ ను వ్యతిరేకించే పార్టీలు ఉన్నప్పటికీ వాళ్ళు ఇరవై రెండేళ్లలో ఏం చేయరు. కానీ కాంగ్రెస్ డెబ్బై ఏళ్ళు పరిపాలన లేదు, అరవై మూడు సంవత్సరాలే కాంగ్రెస్ పరిపాలించింది. అరవై మూడు సంవత్సరాల్లో కాంగ్రెస్ ఏమీ చేయలేదంట. చూద్దాం అది ఎంతవరకు వాస్తవం చూద్దాం. దమ్ముంటే వాళ్ళు మొగోళ్ళు అయితే ఏది బీజేపీ వాళ్ళు వాళ్ళు ఇరవై మూడు ఇరవై రెండు ఇరవై మూడు ఏళ్ళ వాళ్ళ బీజేపీ పరిపాలనలో, లేకపోతే ఈ ఈ గత గడిచిన పదేళ్ల బీజేపీ పరిపాలనలో వాళ్ళు ఏం చేసినారో చెప్పమనండి. హిందూ ముస్లిం గొడవలు దేశ సంపద దోసుకోవడం తప్ప. సో ఆ క్రమంలో ఏది కాంగ్రెస్ డెబ్బై ఏళ్లలో అరవై మూడు ఏళ్లలో ఏం చేసిందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, సో ఆ క్రమంలో ఏది దేశంలో స్వతంత్రం వచ్చినప్పుడు చాలా తక్కువ ఊర్లకే కరెంటు కూడా చాలా ఊర్లకు లేదు, రోడ్డు సౌకర్యం లేదు, రోడ్డు మీద యొక్క ఏమంటారు నీటి పారిశుద్ధ్యం లేదు, సరైన వాటర్ ఫెసిలిటీస్ లేవు, కంటామినేటెడ్ వాటర్ తాగి చాలా మందికి ఈ యొక్క ఏది యొక్క కలరా యొక్క అంటు అంటు రోగాలు వచ్చి చచ్చిపోయేటోళ్ళు. అట్లనే ఎయిర్ పొల్యూషన్, పొల్యూటెడ్ ఎయిర్ ఉండడం వల్ల చాలా మందికి టీబీ, క్షయ ఇట్లాంటి శ్వాసకోశ రోగాలు వచ్చి చచ్చిపోయేటోళ్ళు. సో అట్లాంటి పరిస్థితి నైన్టీన్ ఫార్టీ సెవెన్లో తినడానికి తిండి లేక ఉపవాసాలు ఉండి ఒకటే పూట తిన్న తినేటోళ్ళు ఉండేటోళ్ళు, ఉపవాసాలు ఉండేటోళ్ళు. ఇక బెంగాల్ వాళ్ళు బ్రిటిష్ వాడు వాడి వరల్డ్ వార్ వన్కి వరల్డ్ వార్ టూకి మనది యొక్క రైతులు పండించిన ధాన్యం ఎత్తుకోతే తిండి లేక ఈ యొక్క కృత్రిమ కరువు వల్ల ఇక ముప్పై లక్షల మంది బెంగాల్ ఫెమైన్లో అట్లా చచ్చిపోయారు. ప్లేగో ప్లేగో అనేది ఆ యొక్క వెరీ కామన్, అంటువ్యాధులు వెరీ కామన్, పోలియో, మశూచి ఇట్లాంటి. సో అట్లాంటి భారతదేశం పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ఈ రెండు వేల పద్నాలుగు వరకు ఏమీ అభివృద్ధి సాధించలేదా చెప్పండి? ప్రతి ఊరికి యొక్క గ్రా ప్రతి ఊరికి గ్రామ గ్రామ పంచాయతీకి ఒక స్కూల్ ఏర్పాటు చేయలేదా? గ్రామ పంచాయతీ కార్యాలయం రాలేదా? మున్సిపల్ భవనాలు రాలేదా? ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా రాలేదా? రా భారత రాజ్యాంగాన్ని నిర్మించుకోలేదా? ఇలా ప్రభుత్వ రంగ సంస్థలు రాలేదా? ఉక్కు కర్మాగారాలు రాలేదా? చెప్పండి. ఏ నేనేమంటున్నా, స్వత స్వతంత్రం వచ్చినాక ఇండిపెండెంట్ స్వతంత్ర భారతదేశాన్ని నిర్మించింది కాంగ్రెస్ పార్టీ అంటున్నా. ఓకే, సో ఆ క్రమంలో మోర్ ఏది యొక్క ఇంకా ఎక్కువ డీటెయిల్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఆ చెత్త నా కొడుకులు వాళ్ళు ఏం చేయరు, చేసిన వాడి మీద బురద చల్లుతా అంటే చూస్తూ ఊరుకోకూడదు. ఓకే, ఎందుకంటే మంచి వాళ్ళ మౌనం ఆ దుర్మార్గులకి వాడి చెత్తని ప్రజలు నమ్మే అవకాశం ఉంటుంది కాబట్టి వాస్తవాలు తెలియజెప్పాలనే ఉద్దేశంతో నేను మాట్లాడుతున్నా. సో ఆ క్రమంలో దేశంలో ఉండేటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేయడం జరిగింది. ఆ క్రమంలో రైల్ రైల్వేలు, నేషనల్ హైవేస్, రహదారులు, తర్వాత విద్యా సంస్థలు అంటే ఉన్న ప్రాథమిక విద్య కానీ లేకపోతే ఉన్నత విద్య కానీ, సో కళాశాలలు, ఐఐటీలు, ఎయిమ్స్లు, ఐఐఎంలు, ఓకే, ఇట్లాంటి అంటే హైయెస్ట్ ప్రపంచంలోనే బెస్ట్ క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించేటువంటి సంస్థలు, నవోదయ విద్యాలయాలు, అర్థమైందా? సో రెసిడెన్షియల్ పాఠశాలలు, ప్రతి రంగంలో, ఒక రంగం కాదు ప్రతి రంగానికి సంబంధించిన సపరేట్ యొక్క విద్యాలయాలు. తర్వాత ఇది పంచవర్ష ప్రణాళికలను పెట్టి ఏ ఏ రంగాలు మనం బలహీనంగా ఉన్నామో ఆయా రంగాలకు సంబంధించి నిధులు కేటాయించి మేధావుల సలహాలు తీసుకొని ఆయా రంగంలో మనకు యొక్క అభివృద్ధి చేసుకున్నాం. ఆ క్రమంలో ఇండస్ట్రీ ఇండస్ట్రీస్ పెట్టుకున్నాం, ఉక్కు కర్మాగారాలు పెట్టుకున్నాం, అర్థమైందా? సో తర్వాత ప్రభుత్వ రంగ సంస్థల ఏర్పాట్లు అంటే ఇవాళ నరేంద్ర మోడీ అమ్ముతున్నటువంటి అనేక ప్రభుత్వ రంగ సంస్థల్ని యొక్క మనం ఏర్పాటు చేసుకున్నాం. నవరత్నాలు, మినీ రత్నాలు అని చెప్పి ఎల్ఐసి, బిఎస్ఎన్ఎల్ ఇట్లాంటి అనేక సంస్థలు. ఓకే, తర్వాత ఇప్పుడు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని, తర్వాత ఏది ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ అంటే సిబిఐ, తర్వాత ఎన్ఐఏ, తర్వాత ఈ యొక్క ఇంటెలిజెన్స్ విభాగం రా, అర్థమైందా, ఇస్రో, డిఆర్డిఓ, తర్వాత B D P L, H C L, H A L, ICRISAT, E C I L, SAIL, BHEL, B H E L, తర్వాత ఎల్ఐసి, నాబార్డ్, తర్వాత సిన్రి ఎరువుల కర్మ ఎరువుల కర్మాగారాలు, తర్వాత నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీలు, మన హైదరాబాద్కి వస్తే ఔటర్ రింగ్ రోడ్డు, మెట్రో రైలు, తర్వాత ఇంటర్నే ఐదు ప్రధాన నగరాల్లో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లు, అర్థమైందా, మిధాని డిపోలు, యొక్క ఇట్లా ఏది మన యొక్క రహేజా IT park, ఇట్లా అనేక అనేక ఇక్రిసాటు, అర్థమైందా, ఇట్లా అనేక రక రకాలైనటువంటి యొక్క రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లు కానీ ప్రభుత్వ రంగ సంస్థలు కానీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇవన్నీ ఎవరు పెట్టిర్రా? కాంగ్రెస్ కదా. ఆలోచించండి మిత్రులారా. సో ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేసినాం. రక్షణ రంగం, రక్షణ రంగాన్ని ఎంత పటిష్టం చేసినాం, దేశాన్ని న్యూక్లియర్ వెపన్ ఉన్న దేశంగా తయారు చేసినాం, అర్థమైందా? తర్వాత ప్రతి రంగంలో ఇండస్ట్రియల్ రీసెర్చ్, మెడికల్ రీసెర్చ్ లో ఎన్ని ఎన్ని ఆర్గనైజేషన్స్ పెట్టుకున్నామో, అర్థమైందా? ఇప్పుడు సిసిఎంబి ఇట్లా. సో తర్వాత ఇరిగేషన్ ప్రాజెక్టులు, ఇరిగే వాటికి సంబంధించిన వీడియోలు ఏం మనకేమున్న డేటా కూడా చూపెడతా. సో ఇరిగేషన్ మన మన రాష్ట్రంలో వస్తే నాగార్జున సాగర్, శ్రీశైలము, యొక్క ఇది నెట్టెంపాడు, కోయల్ సాగర్, ఇట్లా అనేకం. ఇంకా దేశం లెవెల్లో హీరాకుడు, భాక్రానంగల్, ఇంకా అనేక ప్రాజెక్టులు ఉన్నాయి. ఇంకా డీటెయిల్స్ పోదాం. సో తర్వాత ఇది మన్రేగా, ఇలా కరోనా వచ్చినప్పుడు చాలా మందికి ఉపాధి లేక చాలా మంది ఇబ్బంది పడుతుండే. సో గ్రామీణ ఉపాధి హామీ పథకం, తర్వాత ఆధార్ సంఖ్యను ఇంట్రడ్యూస్ చేసినాం. తర్వాత యొక్క పేదవాడికి సామాన్యుడికి ధరలు అందుబా ధరలు కంట్రోల్ ఉండాలని చెప్పి సబ్సిడీలు ఇచ్చినాం, అర్థమైందా?
పెట్రోలు యొక్క డీ డీజిలు, అదేవిధంగా యొక్క వంట గ్యాసు, ఇట్లా అనేక రకాల నిత్యావసర వస్తువుల మీద సబ్సిడీలు ఇచ్చినాం. తర్వాత టెక్నాలజీకి అత్యంత ప్రాధాన్యం ఇచ్చినాం. తర్వాత గ్రీన్ రెవల్యూషన్ అంటే మన దేశంలో ఉన్న జనాభాకు సరిపోయేటువంటి తిండి లేకపోవడం వల్ల సో అందుకని ఎనఫ్ యొక్క ఎక్కువ గిట్టు ఎక్కువ పంట పండే విధంగా ఉండేటువంటి సబ్సిడీ వంగడాలను తెప్పించి ఆ యొక్క ఈల్డ్ పెంచడం జరిగింది. ఆ విధంగా గ్రీన్ రెవల్యూషన్ చేయడం జరిగింది. వైట్ రెవల్యూషన్ అంటే యొక్క ఇది చిన్నపిల్లలకి తిండి సరిగ్గా లేక మాల్ న్యూట్రిషన్ వల్ల వాళ్ళు ఇబ్బంది పడుతుంటే పాల ఉత్పత్తిని పెంచి సో ఆ విధంగా వైట్ రెవల్యూషన్ చేయడం తేవడం జరిగింది. అర్థమైందా? ఇక మన పక్క పక్కకు మనకు రెండు దిక్కుల శత్రువు ఉండకూడదని చెప్పి పాకిస్తాన్ రెండు ముక్కలు చేసేసి బాంగ్ ప్రపంచ పటంలో బంగ్లాదేశ్ అనే ఒక కొత్త దేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. భారతదేశాన్ని మొట్టమొదటిసారిగా న్యూక్లియర్ వెపన్ దేశంగా చేయడం జరిగింది. అర్థమైందా? సో రాజులకు ఇచ్చేటువంటి భరణాలు అంటే భరణం అంటే పెన్షన్ రద్దు చేయడం జరిగింది. మూడు వందల యాభై నాలుగు సంస్థానాలు ఉంటే అవన్నిటిని అఖండ భారతంగా భారతదేశంలో కలుపుకోవడం జరిగింది. అంటే ఫ్రమ్ స్క్రాచ్ మనం బిల్డ్ చేసుకున్నాం. అర్థమైంది? మూడు వందల యాభై దేశాలుగా ఉన్నటువంటి సంస్థానాలుగా ఉన్నటువంటి అస్తవ్యస్తంగా ఉన్నటువంటి భారతదేశాన్ని బ్రిటిష్ వాడు పోయేటప్పుడు ఇవాళ ఈ స్థాయికి ఎవ ఎవరు తెచ్చిండ్రు చెప్పండి? యొక్క అట్లనే భూ సంస్కరణల చట్టాలు తెచ్చుకున్నాం, ల్యాండ్ సీలింగ్ యాక్ట్ తెచ్చుకున్నాం. అసమానతలు తొలగాలే, సామాజిక ఈ బ్రాహ్మణ ఈ బీ ఈ మనువాదుడు బీజేపీ ఆర్ఎస్ఎస్ మనువాదుడు పెట్టినటువంటి యొక్క ఏది యొక్క వివక్షను పెంచి పోషించేటువంటి ఆ యొక్క ఏది ఆ మనువాదం సంబంధించి పోవాలని చెప్పి మనము ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం తెచ్చినాం. అట్లనే ఈ యొక్క ఆర్థిక అసమానత తొలగాలని చెప్పి యొక్క ఏది ఏది ఎస్సీ భూ భూములు వంచడం జరిగింది. అట్లనే ఇల్లు కట్టియడం జరిగింది, గుడిసెలు లేకుండా పక్కా ఇల్లు కట్టియడం జరిగింది. ఇవన్నీ కనిపిస్తలేవా? పాకిస్తాన్కి రాజ్యాంగం రాసుకోవడం ముప్పై ఏళ్ళు పట్టింది, మనం మూడేళ్లనే రాజ్యాంగం రాసుకున్నాం. ఒక లార్జెస్ట్ డెమోక్రసీ ప్రజాస్వామిక వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నాం, రిపబ్లిక్ ఆఫ్ ఇండియాగా తయారు చేసుకున్నాం భారతదేశాన్ని. ఓకే, అర్థమైందా? సో ఒక శత్రు దుర్భేద్యమైన దేశంగా తయారు చేసుకున్నాం. తర్వాత ఏది రుణాలు మాఫీ చేసినాం. ఏ ఏం చేసిర్రు అని అడుగుతారు కదా, గడికోసారి అడుగుతారు, సత్తర్ సాల్ మే క్యా కియా, సత్తర్ సాల్ మే క్యా కియా. कान में जो लोटस फ्लावर है ना वो निकाल के सुना सुनो सुनो बीजेपी ఆర్ఎస్ఎస్ అంధభక్త్. అర్థమైందా? మీ చెవులలో ఉన్న తామర పూలు తీసేసి, ఓకే, చెవులలో ఉన్న బత్తాయి పండ్లు తీసేసి వినండి కాంగ్రెస్ ఏం చేసింది అని అడ్డగాడిదలు నిలువుగాడిదలకి నేను ఇచ్చే సమాధానం. ఓకే, డేటాతోటే మాట్లాడతాం, మేము గాలి మాటలు చెప్పాం. సో సెక్యులర్ సెక్యులర్ కంట్రీగా ఇప్పుడు స్వతంత్రం వచ్చినప్పుడు మనతో పాటు స్వతంత్రం వచ్చిన ఎన్నో దేశాలు ఇవాళ అడక తింటున్నట్టు ఉన్నాయి మన పక్క దేశాలు. కానీ ఇవాళ భారతదేశం ఈ స్థాయిలో ఉండడానికి కారణం ఏది నెహ్రూ గారు పంచవర్ష ప్రణాళికలు పెట్టి అప్పుడు వేసిన పునాదులే అది మొక్క అయి పెడితే ఇవాళ చెట్టు అయి అది ఒక మ్రాను అయి ఎదిగింది. అర్థమైందా? సో మో దరి మోడీ దరిద్రుడు ఆ చెట్టుని మెల్లగా మళ్ళా మొత్తం గుజరాత్ కొద్ది మంది యొక్క ధనవంతుల చేతిలో పెట్టి నాశనం చేస్తున్నాడు వ్యవస్థని. ఓటుకు ఓటు హక్కు కల్పించినాం, సమాచార హక్కు చట్టం తెచ్చినాం, right to information act, right to education act, యొక్క యొక్క అందరికీ విద్య ఉండాలని చెప్పి యొక్క ఇది చేసినాం. తర్వాత బాల కార్మికుల నిరోధక చట్టం తెచ్చినాం. అట్లనే అందరికీ ఇందిరమ్మ ఇల్లు కట్టించినాం, IT కారిడార్లు ఏర్పాటు చేసినాం, స్పెషల్ స్పెషల్ ఎకనామిక్ జోన్ సెజ్లు ఏర్పాటు చేయడం జరిగింది. అట్లనే మన మన యొక్క ఔటర్ రింగ్ రోడ్డు. సో అట్లా అర్థమైందా? సో ఇంక ఏమేం చేసినారు? పేదరిక నిర్మూలన కోసం ఒక ఉద్యమం లాగా ట్వంటీ ఫార్ములా చేసుకొని గరీబీ హఠావో పేదరిక నిర్మూలన కోసం అనేక చర్యలు తీసుకోవడం జరిగింది. ఇది ఇందిరాగాంధీ గారి టైంలో స్టార్ట్ అయింది. అది అది తర్వాత వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వాలు కంటిన్యూ చేసినాయి. అర్థమైందా? గ్రామ పంచాయతీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది, దానికి సంబంధించిన చట్టాలు తెచ్చుకోవడం జరిగింది, పీపుల్ రిప్రజెంటేషన్ యాక్ట్ చేయడం జరిగింది. తర్వాత స్వతంత్రం తెచ్చుకోవడం జరిగింది, అందరికీ ఎంప్లాయ్మెంట్ పని కల్పించడం జరిగింది. అర్థమైందా? సైన్స్ కాంగ్రెస్ సైన్స్ కాంగ్రెస్లు జరిగేటివి మొత్తం ఫ్రమ్ స్క్రాచ్ బిల్డ్ చేసుకున్నాం. అందుకే మనం ఏమంటే స్వతంత్ర భారతాన్ని నిర్మించింది కాంగ్రెస్ పార్టీ, దానికి పునాదులు వేసింది నెహ్రూ గారు, పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు is the architect of independent India or modern India. అర్థమైందా? అంటరానితనాన్ని నిర్మూలించడం. తర్వాత డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు రెగ్యులర్గా ప్రెస్ కాన్ఫరెన్స్కి అటెండ్ అయ్యేవాడు. ఇట్లా నరేంద్ర మోడీ లెక్క ఏది జుమ్లా మాటలు చెప్పలే, మన్ కీ బాతులు చెప్పలే, జన్ కీ బాతులు చెప్పిండు జనాలకు వచ్చి, స్క్రిప్టెడ్ చదవలే. అర్థమైందా? ఎందుకంటే నిజంగా పని చేసిన వాళ్ళకి తెలుస్తుంది, పని చేయని వాళ్ళకి ఏం తెలుస్తుంది? ఈ యొక్క ఏది ఎవడో రాసిస్తే చదవాల్సి వస్తుంది. అర్థమైందా? సో దేశం కోసం ప్రాణాలు అర్పించిండ్రు ఇందిరాగాంధీ గారు కానీ, నెహ్రూ గారు కానీ యొక్క తన జీవితాన్ని అర్పించిండ్రు, రాజీవ్ గాంధీ గారు కానీ, ఎవరైనా తీసుకో. సోనియా గాంధీ ప్రధాని కాగలిగే అవకాశం ఉన్నా తీసుకోలేదు ఆమె. అట్లా బీజేపీలో ఒక్కరి పేరు చెప్పండి దేశం కోసం ఏమైనా బీకింది. వాళ్ళు ఇరవై రెండేళ్ళు పరిపాలించారు, ఈ పదేళ్లలో చెప్పండి పోనీ కదా. కాంగ్రెస్ కట్టిన అన్ని అమ్ముకుంటే కాంగ్రెస్ ఏం చేసిందంటే ఎంత బాధ అనిపిస్తుంది. ఆలోచన జరుగుతున్నారు ప్లీజ్. యొక్క దేశ సంపద పేద పేద యొక్క అందరి సంపదను డిస్ట్రిబ్యూట్ చేసినాం, అందరి చేల పైసలు అయ్యేటట్టు చేసినాం. పేదోని సంపద తీసుకుపోయి యొక్క గద్దలకి ఎత్తి ఎత్తి దోషిపెట్టలేదు కాంగ్రెస్ పార్టీ. అర్థమైందా? మనీ డిస్ట్రిబ్యూషన్ జరిగింది. అట్లనే యొక్క కులం పేరు మీద మతం పేరు మీద ఓట్లు అడుక్కోలే కాంగ్రెస్ పార్టీ. ప్రజా సమస్యల మీదనే మేము ఇది చేసినామని ప్రోగ్రెస్ రిపోర్ట్ చూపెట్టే మనం ఓట్లు అడిగినాం తప్ప కుల ఈ కులం కాబట్టి ఈ మతం కాబట్టి ఓట్లు ఏమని అడగలే కాంగ్రెస్ పార్టీ. అర్థమైందా మిత్రులారా? ప్రతిపక్ష నేతల్ని ఇబ్బంది పెట్టలేదు, జైళ్ళలో పెట్టలేదు, సిబిఐ ఈడీ IT అన్ని నిర్బంధించలేదు, యొక్క నిరసన తెలుపుతూ తెలపనిచ్చినాం. రైతుల మీద బుల్లెట్లు వేయలేదు కాంగ్రెస్ పార్టీ. యొక్క రైతులని ఏడు వందల మందిని చంపలేదు, రైతుల మీద ట్రాక్టర్లు ఎక్కియలేదు, రైతుల రుణాలు మాఫీ చేసినాం.
అర్థమైందా? ప్రభుత్వ రంగ సంస్థలు నష్టాలు వచ్చినాయని ఫ్రీగా ఇచ్చేస్తావు నీ దోస్తులకి, అదే ప్రైవేట్ రంగ ప్రైవేట్ సంస్థలు నష్టాలు వస్తున్నాయని పేదోడు కట్టిన జిఎస్టీలు ఈ ట్యాక్సులు తీసుకుపోయి వానికి వానికి వాని రుణాలు మాఫీ చేస్తావు. అట్లా చేయలేదు కాంగ్రెస్ పార్టీ. అర్థమైందా? ఈ యొక్క భూస్వాముల దగ్గర ఉన్న భూమి తీసుకొచ్చి పేదోనికి పంచిపెట్టింది కానీ ఇట్లా ఉల్టా చేయలేదు, రివర్స్ చేయలేదు. ప్రతి అది ప్రతిపక్షాల మీద బురద చల్లలేదు, నిత్యం అనిత్యం వాళ్ళ మీద పప్పు ఇంకోటి అని బురద చల్లలేదు. అట్లా అట్లా చేస్తే bjp ఎప్పుడో చచ్చిపోయేది. అర్థమైందా? సో bjp లాగా విద్వేషాలు నింపలేదు, అన్నదమ్ముల మధ్య కొట్లాట పెట్టలేదు, అందరు కలుపుకొని పోయినాం, చరిత్ర మీద బురద చల్లలేదు. యొక్క అప్పుడెప్పుడో యొక్క నాలుగు వందల ఐదు వందల వేల వెయ్యి సంవత్సరాల కింద తీసుకో తవ్వుకొని వచ్చి వాళ్ళంతా చెత్త నింపలేదు కాంగ్రెస్ పార్టీ. జుమ్లా మాటలు చెప్పలేదు. తర్వాత పోర్టు ఏ ఏ పో ఏవి అమ్మ ఏవి అమ్మలేదు, సీ పోర్టులు అమ్మలేదు, ఎయిర్పోర్ట్లు అమ్మలేదు bjp లాగా. ఇది అద్దెకు మించి అప్పులు చేయలేదు, ఏది వందల వేల లక్షలు చేయలేదు. భూ భూగర్భ ఖనిజాలు యొక్క యొక్క సహజ వనరులు ఎవరు దోసుకోలేదు కాంగ్రెస్ పార్టీ. ఇది రై చెప్పిన ఆర్టీ ఆర్టీఐ ఆర్టీఐ చట్టం తెచ్చి, సమాచార హక్కు చట్టం తెచ్చి ఎవరు ఎవరు అడిగినా ఇన్ఫర్మేషన్ ఇచ్చింది కానీ నో డేటా అవైలబుల్ అని మీ ఎన్డీఏ గవర్నమెంట్ లాగా ఎన్డీఏ నో ఎన్డీఏ అంటే నో డేటా అవైలబుల్ లాగా చెప్పలేదు. మరి ఏది అడిగినా నో డేటా అవైలబుల్ అంటాడు. ఎందుకని? తప్పు చేసినా కాబట్టి దొరుకుతుంది కాబట్టి నో డేటా అవైలబుల్. ఇట్లా అనలేదు కాంగ్రెస్ పార్టీ. ఆలోచించండి మిత్రులారా, ఆలోచించండి, నిజంలో బతుకుదాం.